మనం ఈరోజు ఒక్క డ్రాపు నీళ్లు లేకుండా గోకరకాయ కూర వండుదాము. చూడండి ఎలా వండాలో. ఇందులో ఒక్క డ్రాపు నీళ్లు కూడా వేయలేదు. వాటర్ లేకుండా ఉడకబెట్టకుండా ఎలా వండుదామో ఈరోజు చూద్దాము. గోకరకాయలో ఫుల్ ఫైబర్ ఉంటుంది కదండి, గోకరకాయ కూడా మంచిది. ఇది చపాతీలోకి అయితే చాలా టేస్టీగా ఉంటుంది. అటు పొడిలాగా ఉండదు, అటు గ్రేవీలాగా ఉండదు, మధ్యరకంగా ఉంటుంది. టేస్ట్ కూడా చాలా సూపర్ ఉంటుంది. చూద్దాం. ఆయిల్ కూడా తక్కువ అండి దీనికి. ఎంత వేసానో మీరే చూసి చూడండి కూర ఎలా వండుతామో. ఇప్పుడు కూర చేద్దాం. గోకరకాయ కూర ఏంటి మాకు తెలియదా, గోకరకాయ కూర కూడా చూపిస్తున్నారు అనుకోకండి. ఇది తెలియని వాళ్ళ గురించి అండి. పిల్లలు కొత్తగా నేర్చుకుంటారు కదా, వాళ్ళ గురించి తప్పితే తెలిసిన వాళ్ళ గురించి కాదు. అందరూ అదే అనుకుంటారు, అది కాదండి. ఇది కాలేజీ స్టూడెంట్స్ కానీ ఎవ్వరు కానీ కొంతమందికి తెలియవు కదా ఈ కర్రీస్ ఎలా చేయాలో. హై మంటలు పెట్టేసి మాడగొట్టుకొని చేసుకుంటూ ఉంటారు. అందుకనేసే ఈ వీడియో చేస్తున్నాము. ఈరోజు మనము గోకరకాయ ఫ్రై చేద్దాము. గోకరకాయ ఫ్రై చూడండి, ఇట్లా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. మనం పెద్ద పెద్దగా కట్ చేసుకుంటే తొందరగా ఉడకవు, కుక్కర్లో వేయాల్సి వస్తుంది, లేకపోతే నీళ్ళల్లో ఉడకబెట్టేసి ఆరబెట్టాల్సి వస్తుంది. అందుకనేసి గోకరకాయ ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి ఎప్పుడు. ఇంకా చిన్నగా వీలుంటే ఇంకా చిన్నగా కూడా కట్ చేసుకోవచ్చు. సింపుల్గా చేసుకునే తొందరగా అయిపోతుంది. చూడండి కూర ఫ్రై చూడండి, దీనికి ఇంతే ఏమీ లేదు. ఉల్లిపాయలు, కరివేపాకు, గోకరకాయ, పుదీనా అంతే, పచ్చిమిరపకాయల పేస్టు. చూడండి ఎంత తొందరగా అయిపోతుందో ఇప్పుడు ఇది కర్రీ. మనం ఇప్పుడు గోకరకాయకు తాలింపు చేసుకుందాము. జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, పుదీనా. ఇప్పుడు ఉల్లిపాయల్ని కొంచెము కలర్ షేడ్ అయ్యే వరకు వేపుకుందాము. ఉప్పు కొంచెం ఉప్పు వేస్తే తొందరగా బయటకు వస్తుంది వాటరు, తొందరగా వేగుతాయి. కచ్చాపిచ్చగా దంచుకున్న అల్లం వెల్లిపాయ పేస్టు. అల్లం వెల్లిపాయ పేస్ట్ ఎప్పుడైనా అప్పటికప్పుడు దంచేసుకుంటే చాలా బాగుంటుందండి. ఎల్లిపాయలన్నీ తెచ్చుకున్నప్పుడు మనము విడివిడిగా చేసి పెట్టుకోవాలి కొన్ని, ఎందుకంటే తొందరగా అయిపోతుంది. అప్పుడు అల్లం వేసేసి కొంచెం మన అల్లం కూడా కడిగి పెట్టుకున్నాం అనుకోండి, అప్పటికప్పుడు కొంచెం దంచి పెట్టుకోవచ్చు. వెల్లిపాయలు తెచ్చుకున్నప్పుడు నేను ఇలా చేసి పెట్టుకుంటాను. మొత్తము తీసేసి అప్పటికప్పుడు ఒక 4 ఒలిచేసుకొని కొంచెం అల్లం వేసుకొని కచ్చపిచ్చగా దంచి పెట్టుకుంటాను అనమాట. ఎప్పుడైనా సరే మనము ఇట్లా చేసుకున్నాం అనుకోండి, మనకు వంట కూడా తొందరగా అయిపోతుంది. ఉల్లిపాయ వేగిపోయింది ఇప్పుడు మంచిగా. కొద్దిగా పసుపు. ఇప్పుడు మనం దీంట్లో గోరుచిక్కుడు వేసుకుందాము. గోరుచిక్కుడు ఇలా చేసుకుంటే మంచి కలర్ వస్తుందండి, రావడానికి కూడా గ్రీన్ షేడ్లో వస్తుంది. ఇందాక మనం సాల్ట్ వేసినాం కదా, ఇప్పుడు కొద్దిగా సాల్ట్ మళ్ళీ ఒక స్పూను. ఇందులో కొంచెం షుగరు. ఎప్పుడైనా సరే మనము కొద్దిగా షుగర్ వేయాలండి. ఇట్లా ఫ్రై చేసినప్పుడు గోకరకాయలు కానీ చిక్కుడుకాయలు కానీ వేస్తే ఏంటంటే అడుగు మాడకుండా ఉంటుందండి, లేకపోతే అడుగు మాడుతుంది. ఇది కొంచెం సేపు మనం దీన్ని మూత పెట్టి వదిలేద్దాము.
మూత పెట్టి వదిలేస్తే దగ్గరికి మక్కుతుంది. పెద్ద పెద్ద ముక్కలు ఉన్నారనుకోండి పిల్లలు తినరు కదా. ఇట్లా మీరు చేసి పెట్టండి, పిల్లలు ఎంత బాగా తింటారో. చిన్న చిన్న ముక్కలు ఉంటుంది కదా, వేరు పెట్టేయడానికి కూడా పక్కన వీలు ఉండదు అనమాట. అప్పుడు మంచిగా తింటారు. ఈ లోపుగా మనం ఈ పచ్చిమిరపకాయలని మిక్సీలో వేసి కచ్చపిచ్చగా చేసుకుందాము. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు వదిలేద్దాము. కొంచెము మంట సిమ్లో పెట్టుకుందాము. సిమ్లో పెట్టుకుంటే ఏమవుతుందంటే మంచిగా వాటర్ వచ్చేసి ఇది ఉడుకుతుంది. మనం ఎందుకంటే ఉడకబెట్టట్లేదు కదా దీన్ని, అందుకనేసి కొంచెం సిమ్లో పెట్టుకున్నాం అనుకోండి, ఆవిరి మీద లోపల వాటర్ వస్తుంది. మంచిగా షుగర్ కూడా వేసాం కదా, అది కింద మాడకుండా ఉంటుంది అనమాట. దీనికి ఎప్పుడైనా సరే కొంచెం మందంది తీసుకోవాలి గిన్నె. మందంది తీసుకుంటే కర్రీ బాగా వస్తుంది, మాడకుండాను టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని మనం 5 నిమిషాలు వదిలేసి పచ్చిమిరపకాయలు పేస్ట్ చేసుకుందాం. 5 నిమిషాల తర్వాత గోకరకాయ చూడండి ఎట్లా దగ్గరకు వచ్చేసిందో. సిమ్లో మంట పెడితే అడుగున కూడా అస్సలు మాడదండి ఇది. కొద్దిగా మంట కూడా పెద్దగా చేసుకోవచ్చు చూడండి. ఎందుకంటే కొంచెం షుగరు, మనం షుగర్ కూడా ఎంత వేసాము, కొద్దిగా ఒక 2 పించులు అంత వేసాము. ఎప్పుడైనా సరే ఇట్లా గోకరకాయ కానీ చిక్కుడుకాయ కానీ చేసేటప్పుడు వాటర్ వేయకూడదు అనుకున్నప్పుడు కొంచెం షుగర్ వేయాలి. ఎందుకంటే గోకరకాయలో షుగర్ వేస్తే కూడా అదొక టేస్టు. ఇష్టం లేని వాళ్ళు వేసుకోకండి, కానీ చెప్తున్న ఇష్టమైన వాళ్ళకి మాత్రం దీని టేస్ట్ బాగుంటుంది అట్లా కొద్దిగా షుగర్ యాడ్ చేస్తే. చూడండి ఇప్పుడు అయింది కదా. ఇప్పుడు దీంట్లో మనం పచ్చిమిరపకాయలు మిక్సీ కొట్టుకున్నాం కదా, ఈ పేస్ట్ వేద్దాం. చూడండి ఈ పేస్ట్ వేసి కలిపెట్టుకుందాం. మనం ఈ పచ్చిమిరపకాయల పేస్ట్ కూడా వేద్దాము. మీరు కారము మీకు ఎంత ఇష్టం ఉందో అంత వేసుకోండి, ఎక్కువ అని కాదు. మీ టేస్ట్ని బట్టి కారాన్ని బట్టి ఉప్పు కారం వేసుకోండి. చూడండి ఇది ఇట్లా కలిపేసి మళ్ళీ మనం ఇంకొక 5 మినిట్స్ మూత పెడితే ఉంచుదాము. ఎందుకంటే ఇది సిమ్లో పెట్టి ఉంచితే మంచిగా ఉడుకుతుందండి. గోకరకాయ కూడా మనం ఎట్లా చిన్న చిన్నగా కట్ చేసుకున్నాం కదా, పిల్లలు అన్నీ ఏరు పక్కన పెడతారు. ఇలాంటి కూరలు చేసినప్పుడు మనం పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసినాం అనుకోండి, ఏరు పక్కన పెడతారు. అందుకే ఎప్పుడైనా సరే మనం చిన్న చిన్న ముక్కలు కట్ చేయాలి. చిన్న చిన్న ముక్కలు కట్ చేస్తే పిల్లలకు వేరడానికి ఉండదు. ఇవి ఏంటంటే మొత్తము ఇప్పుడు మగ్గిపోతుంది కదా, ఆయిల్ కూడా ఎక్కువ లేదండి. దీనికి ఒక 2 టేబుల్ స్పూన్సే వేసాను. చూడండి ఎట్లా ఉంది. మనం ఎప్పుడైనా సరే కొంచెము తగ్గించి మంట తక్కువలో పెట్టి వండుకున్నాం అనుకోండి, మనకు ఆయిల్ కూడా చాలా తక్కువ పడుతుంది. ఎందుకంటే మనం హై మంట పెట్టినప్పుడు కింద నుంచి మాడుతుంటది కదా, మనకు ఆయిల్ ఎక్కువ డ్రై అయిపోతుంది, పైకి ఆవిరిలాగా అయిపోతుంటుంది, రాదు. చూడండి ఇలా సిమ్ మంట పెట్టామనుకోండి, మనకు కర్రీ చూడండి ఎట్లా ఉంది, అసలు వాటర్ వాటర్ లాగానే ఉంటుంది, ఇట్లా ఉంటుంది అనమాట కర్రీ. మనం దీన్ని ఇప్పుడు ఇంకా ఇట్లా కలిపేసి మనం తగ్గించుకొని, స్టవ్ తగ్గించుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇంకొక 5 నిమిషాలు పెట్టుకుందాము. పెట్టుకుంటే మనకు చక్కగా ఉడికిపోతుంది ఇది. చూడండి ఇలా మూత పెట్టుకోవాలి ఎప్పుడైనా సరే. ఇలా చేస్తే మీరు ఒక టిప్ అనుకోండి, ఎప్పుడైనా సరే మనము స్లో మంట మీద చేసామనుకోండి, మనకు ఆయిల్ చాలా తక్కువ పడుతుందండి. ఆయిల్ తినకూడదు కదా హెల్త్ రీత్యా. చూడండి ఇట్లా చాలా తక్కువ పడుతుంది. చూడండి చుక్క వాటర్ లేకున్నా కానీ మనకు కర్రీ ఎట్లా వచ్చిందో చూడండి, మొత్తం ఉడికిపోయింది చక్కగాను. నేను చెప్పాను కదా, చక్కగా కొంచెం సిమ్లో మంట పెట్టి చేసుకుంటే, అందరూ అనుకోవచ్చు సిమ్లో మంట పెట్టి చేసుకొని పొయ్యి దగ్గర ఎంతసేపు ఉంటాము అనుకోవచ్చు. అలా కాదండి. మనం పొయ్యి మీద వేసి మనం ఇక్కడే ఉండం కదా, మనం వేరే పని చేసుకోవచ్చు. దీని మీద మూత పెట్టేసి మళ్ళీ మనం చుట్టుపక్కల అన్ని పనులు చేసుకున్నాం అనుకోండి, క్లీనింగ్ అంతా చేసేసుకోవచ్చు. దీని పని ఇది అయిపోతుంటుంది మనకు, అదవుతుంది. కానీ కొంచెం ఓపిక ఉంటే ఆయిల్ లేకుండా చేసుకుంటే మనకి హెల్త్కి ఎంత మంచిదండి, ఎక్కువ లేకుండాను. చూడండి, అసలు ఎక్కడన్నా మీకు మాడినట్టుందా? కూర కూడా అయిపోయింది. ఇప్పుడు మనము దీంట్లో అన్నీ వేసేసుకుందాము. కొబ్బరి పొడి, ధనియాల పొడి, కొంచెం మెంతి పొడి వేసుకుంటే టేస్టీగా ఉంటాయి. చూడండి, ఇప్పుడు 1 స్పూన్ కొబ్బరి పొడి, మెంతి పొడి, 1 టీ స్పూన్ ధనియాల పొడి. మనం ఈ పొడులు ఎందుకు వేసుకుంటున్నామంటే పచ్చి మిరపకాయలతో చేసినప్పుడు ఈ పొడులు మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. కాకపోతే వేసుకుంటే కూర అంతా పొడి పొడిగా వచ్చేసి మంచిగా టేస్టీగా ఉంటుంది. కొంచెము ఈ కొబ్బరి పొడి ప్లేస్లో నువ్వుల పొడి కూడా వేసుకోవచ్చు, పల్లీల పొడి వేసుకోవచ్చు, బాగుంటుంది, టేస్టీ అన్నమాట. ఇది మనం పప్పు చేసుకొని ఈ గోకరకాయ కూర పెట్టుకొని తిన్నామనుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. అందరూ అనుకోవచ్చు గోకరకాయ కూర తెలియదా, వీళ్ళేంటి గోకరకాయ కూర చూపిస్తున్నారు అనుకోవచ్చు. అట్లానే కాదు, ఎంతో మంది తెలియని వాళ్ళు ఉంటారండి. ఇప్పుడు ఇది ఆయిల్ చాలా తక్కువ సిమ్మంట, మనం ఉడకబెట్టి పెడితే ఎన్ని విటమిన్స్ పోతాయి మనకు. అలా విటమిన్స్ పోకుండాను ఇది డైరెక్ట్గా వండుకోవడము, చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుంటే మనకు పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇది ఒకసారి చేసి పెట్టండి. కొంచెం షుగర్ వేయడం మూలాన మాడకుండా ఉంటుంది మొత్తం ఈ కర్రీ అంతా మనకు. చూడండి, ఎక్కడ కొంచెం కూడా మాడుండదు. ఇది ఒక టిప్పేనండి మీకు. షుగర్ వేయడం మాత్రం ఒక టిప్పు మనకిది. చూడండి, మనకి ఇది గోకరకాయ కూర అంతా రెడీ అయిపోయింది. మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ ఉంటే ఇది అయిపోతుంది. ఇప్పుడు మనకు కర్రీ రెడీ అయిపోతుంది. చూడండి, మనకు గోకరకాయ కూర రెడీ అయిపోయింది. ఇది సూపర్ టేస్టీగా ఉంటుంది ఇలా చేసుకుంటే కనుక. చూడండి, ఇది రైస్లోకైనా చపాతీలోకి అయితే ఇంకా చాలా బాగుంటుంది. పొడి పొడిగా లేకుండా కొంచెం అటు గ్రేవీ లాగా ఇటు ఇలాగా ఉంటుంది. చూడండి ఇట్లా. లోకాం సమస్తాం సుఖినో భవంతు.